చామంతి డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక అలానే ఎంతో సంతోషంగా మైమర్చిపోయి చామంతిని అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇదేంటి నాకు ఇలా ఎందుకు అనిపిస్తుంది? నా మనసులో ఏదో తెలియని ఆహ్లాదకరమైన సంతోషం అనిపిస్తుంది. నా మనసుకు ఎందుకు ఇలా అనిపిస్తుంది? అసలు ఏం జరుగుతుంది? నాకేమైంది అనే విధంగా తనలో తానే అనుకుంటూ చామంతిని అలానే చూస్తూ ఉండిపోతాడు. ఖచ్చితంగా ఇది లవ్వే, లవ్ అనే అనిపిస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే అలా చామంతి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, నేను ఇలా చేస్తే ఖచ్చితంగా తనకి అవమానం జరిగినట్టుగా అనిపిస్తుంది. నా వల్ల తను బాధపడటం నాకు ఇష్టం లేదు అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే దూరం నుండి చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక డ్యాన్స్ వేస్తా వేశాను కదన్నా, ఇక నేను వెళ్తాను, నాకు ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నన్ను పంపించండి అని ఈ విధంగా అంటూ ఉంటుంది. వెళ్ళమ్మా, అభ్యంతరమే లేదు, వెళ్ళు, నువ్వు వెళ్ళు అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మేడం ఇదిగోండి మేడం, సబ్మిట్ చేస్తున్నాను మేడం నా సర్టిఫికెట్స్ అన్నీ కూడా అని అంటూ చామంతి వెంటనే తన సర్టిఫికెట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసేస్తుంది. ఇక ఎలాంటి సమస్య లేదు అని ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది చామ్. ఇదేంటమ్మా నువ్వు ఇవి ఈ సర్టిఫికేట్స్ తప్పుగా ఇచ్చావు, నువ్వు ఒకసారి చూసుకున్నావా అని మేడం అనే విధంగా అనగానే, ఏంటి మేడం మీరు అంటుంది, నేను సర్టిఫికెట్స్ తీసుకొని వచ్చాను మేడం. లేదమ్మా, నువ్వు సర్టిఫికేట్స్ తీసుకొని రాలేదు, చిత్తు కాగితాలు తీసుకొని వచ్చావు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చామ్ చూస్తూ ఉండిపోతుంది. ఏంటి మేడం ఏమంటున్నారు, కావాలంటే నువ్వే చూడమ్మా అనే విధంగా అంటూ ఇక చూపివ్వగానే చామ్ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా వన్ అవర్ మాత్రమే ఉంది, లేదంటే లేదంటే ఇక నువ్వు లాయర్గా ఈ ఇయర్ చేయలేవు, బెటర్ లక్ నెక్స్ట్ ఇయర్ అనే విధంగా అనగానే, లేదు మేడం ఇంకా వన్ ఇయర్ టైం ఉంది కదా, నేను ఇంటికి వెళ్ళి త్వరగా నేను నా సర్టిఫికెట్స్ తెచ్చుకుంటాను మేడం, ప్లీజ్ నాకు కాస్త టైం ఇవ్వండి, వన్ అవర్ ఉంది, నేను కూడా ఏమీ చేయలేనమ్మా, ఈ వన్ అవర్లో నువ్వు తీసుకొని వస్తే నువ్వు లాయర్గా నువ్వు ఇక్కడ అవడానికి ఎలిజిబుల్ అవుతావు, లేదంటే ఇక నువ్వు కాలేవు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా చాలా బాధపడిపోతూ చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడే ఇప్పుడే వెళ్తాను అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది చామ్. అసలు నా సర్టిఫికెట్స్ ఏమయ్యాయి, ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా తీసుంటారా అన్న, మీరే కదా నా సర్టిఫికెట్స్ తీసింది, ప్లీజ్ చెప్పండి. అయినా భలే దానివి, నీ సర్టిఫికెట్స్ నేనెందుకు తీస్తాను? ఏదో నువ్వు చూడ్డానికి బాగున్నావని ఆపామంతే, మరేం లేదు. అయినా నీ సర్టిఫికెట్స్ తీస్తే మాకేమొస్తుంది? భలే దానివి. ఏంటి వచ్చి రాగానే ఈ సీనియర్స్ మీదే నువ్వు కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నావా అని అనగానే మొన్న సర్టిఫికెట్స్ ఏమయ్యాయి అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా చామంతికి ఎదురుగా వచ్చి నిలబడతాడు. నీ పేరేంటి? ఇప్పుడు నేనేం చెప్పలేను, నేను నా సర్టిఫికెట్స్ తెచ్చుకోవడానికి ఇంటికి వెళ్తున్నాను, నా దారికి అడ్డు తప్పుకోండి, నేను వెంటనే వెళ్ళాలి, అర్థం చేసుకోండి అని అంటూ ఉంటే నీ పేరు చెప్పు, నేను పంపిస్తాను కదా. నా పేరు చామంతి, ఇక నన్ను వెళ్ళనివ్వండి అని అనగానే ఇక వెంటనే తన పేరు చామంతినా అని అనుకుంటూ ఎంతో సంతోషంగా ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు చామంతి కంగారు పడిపోతూ ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడ ఇంటికి వెళ్ళగానే ప్రేమ్కి పెళ్లి చూపులు అవుతూ ఉంటాయి. నా సర్టిఫికెట్స్ ఎక్కడ పోయాయో ఏంటో, భగవంతుడా, ఎంతో సంతోషంగా నేను ఎలాగైనా సరే లాయర్ అవ్వాలి, మా సమస్యలన్నీ తీరిపోవాలని నేను అనుకున్నాను. కానీ నేనొకటి అనుకుంటే భగవంతుడు ఇంకొకటి అనుకుంటున్నాడేమో అని అనుకుంటూ చాలా బాధపడిపోతూ వెంటనే ఇక అక్కడి నుండి గబగబా ఆటో ఎక్కేసి ఇంటికి వస్తుంది. మరోవైపు ఆ ఇంట్లోనే పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. ఇక అలా చాలా కంగారు పడిపోతూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ మాత్రం తలదించుకొని మౌనంగా ఉంటాడు. రామాదేవి గారి చిన్న కొడుకుకు పెళ్లి చూపులు జరుగుతున్నాయంటే మేము ఇక్కడికి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? ఈ కుటుంబంలో కూడా మేము భాగస్వాములం అవుతున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అందుకే ఏం ఆలోచించకుండా మేము వచ్చేసాము. నా కూతురికి కూడా ఖచ్చితంగా మీ అబ్బాయి నచ్చుతాడని అని అంటూ ఉంటే రామాదేవి కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది.
ఈ పెళ్లి చూపులేంటో నాకేం అర్థం కావట్లేదు. అలా అని నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. భగవంతుడా, ఇదేంటి నాకు ఇలాంటి పరిస్థితిని కలిగించావో అని ప్రేమ్ మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అసలు ఎందుకు నేను ఎందుకో ఆ రాబోతున్న అమ్మాయిని ఇష్టపడలేకపోతున్నాను అని తనకు తానే ప్రేమ్ ఆలోచిస్తూ అలా మెట్లు దిగుతూ ఉండగా అంతలో కూర్చోండి కూర్చోండి అన్నయ్య గారు అనే విధంగా అంటూ ఇక వెంటనే చంద్రిక జ్యూస్ ఇస్తూ ఉంటే ఇక అంతలో నిషా మాత్రం పెళ్లి కూతురు ప్రేమ్ నడుచుకుంటూ వస్తూ ఉంటే అలానే చూస్తూ ఉంటుంది ఎంతో సంతోషంగా. ఇక అలా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది.
అంతలో ప్రేమ్ వచ్చి కూర్చుంటాడు. అమ్మా ఒకసారి అబ్బాయిని చూడమ్మా అని అనగానే ఇక వెంటనే నిషా ఎంతో సంతోషంగా ప్రేమ్ని చూస్తూ ఉంటాడు. చెప్పమ్మా నీకు అబ్బాయి నచ్చాడా అని అంటూ ఉంటే ఇక ప్రేమ్ అలానే తలదించుకొని ఉంటాడు. ఏంట్రా అలా ఉన్నావేంటి, అమ్మాయిని చూడు అని అనగానే వెంటనే కోపంగా అమ్మాయిని చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే నిషా నిలబడి, నేను ఈ అబ్బాయిని తప్ప మరెవరిని కూడా పెళ్లి చేసుకోలేను నాన్న అని విధంగా అనగానే సంతోషం, ఇంకేంటి అబ్బాయి కూడా నచ్చేశాడు, ఇక అబ్బాయిదే లేటు చెప్పు బాబు అని అంటూ ఉంటే వాడేముంది, వాడెలా చెప్తాడు, వాడి అమ్మగా నేను చెప్తాను, నాకు మీ అమ్మాయి చాలా బాగా నచ్చింది, మనం ముహూర్తాలు పెట్టేసుకుందాం. అసలేంటి నా మనసులో చామంతి ఉన్న విషయాన్ని అమ్మకు చెప్పాలని అనుకుంటే అమ్మేమో అలా మాట ఇచ్చేస్తుంది అని అనుకుంటూ కోపంగా ఇక అక్క నుండి ప్రేమ్ వెళ్ళిపోతూ ఉంటాడు. వాడికి మీటింగ్ మీటింగ్ ఉంది అందుకే వెళ్తున్నాడు లేండి అన్నయ్య గారు. సరే చెల్లమ్మ మరి మేము వెళ్ళొస్తాం, మంచి ముహూర్తం చూసి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటారు.
ఇక అదే సమయానికి చామంతి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఎంతో అందంగా రెడీ అయిన ప్రేమ్ని చూసిన చామంతి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.